దిక్కు పోతా ఇక్కడ ముందర బాగా పోతా
యాడ బావు
అనుకో. వీడియో పాటలు.
హలో మామ చెప్పండి మామ, ఏం కావాలా?
అదే ఈ బొద్దులన్నీ ఎక్కుతున్నారు.
నేను దొరుకుతారా నీకు?
సో నిన్న నేను మా హస్బెండ్ సో మేమిద్దరం కలిసి గొర్రెలంటి పోయాం. ఇవాళ వచ్చేసి మా హస్బెండ్ ఇంకా ఫాదర్ ఇన్ లా వాళ్ళిద్దరు గొర్రెలంటి పోయినారనమాట. నేనేమో ఆవుల దగ్గరకు వచ్చాను. ఆవులు కనిపిస్తాయా? కనిపించవు. సో మా ఆవు తన్నిందని చెప్పాను కదా, రెండు రోజులు చక్కగా. ఒకరోజు మొహం పగిలింది, ఇంకో రోజు మోకాలు పగిలింది. అయితే ఈ సీజన్లో మామూలుగా ఆవు పొదుగులు అంటే పాలు పిండుతాం కదా, సో ఆ ప్లేస్లో వాటికి గాయాలు అవ్వడం అంటే ఇట్లా స్ట్రైట్గా కానీ లేకుంటే ఇట్లా నిలువుగా అడ్డంగా ఏదో విధంగా చీలుతాయంట. ఆ ముక్క మనకు తెలియదుగా, అందులో నేను అంతగా గమనించలేదు. దానికి మామూలుగానే బిరుసు కదా అనేసి దాన్ని పట్టించుకోకుండా పిండేశాను. పిండేస్తే ఏం చేస్తుంది, తంతుంది. సో త్రీ డేస్ అట్లే చేసింది. సెకండ్ డే ఏమో మా అత్తమ్మ కనుక్కుంది, ఇది ఎందుకు నన్ను తంతుంది, నువ్వే రా అత్తమ్మ అంటే, మా అత్తమ్మ వచ్చి పాలు తీసి తీసేటప్పుడు దీనికి ఇట్లుంది, ఇంతకుముందు కూడా అట్లే ఉంటే ఆయిల్మెంట్ పట్టించాను అనేసి. సో అది ఇంకా ఉంటే మళ్ళీ పట్టించింది అనమాట, అది రీజన్. ఆ తర్వాత దానికి క్యూర్ అయినా కూడా నేను దాని దగ్గరికి పోవడానికి కూడా భయపడుతుంది. దగ్గరికంటే పాలు వినడానికి దగ్గరకు పోయేటప్పుడు కొంచెం భయం వేస్తుంది, అందుకే నేను తీయట్లేదు పాలు. మార్నింగ్ ఈవినింగ్ జస్ట్ ఒక ఆవుతోనే పాలు తీస్తున్నా, ఇంకా ఆవుతో మా మదర్ ఇంట్లోనే. ఒకవేళ మా మదర్ ఇంట్లో లేకుంటే జస్ట్ తీయాలి అంటే పూర్తిగా దాని నుంచి పాలు తీయకుండా కొంతవరకు దాని నుంచి పాలు తీస్తున్నాను అనమాట. నాకు భయం చాలా ఉంది దాంతో, మళ్ళీ ఆడొచ్చింది రామాయణం రా మనకు దెబ్బలు తగిలితాయి అనేసి అన్నట్టు. ఆవులు కొందాం అనుకుంటున్నా, ఏవైతే బెటర్ అని అంటున్నారు. నాకు పెద్దగా ఆవుల గురించి ఏం తెలీదు. అంటే మా ఇంట్లో ఉన్న వాటి తగ్గట్టుగా మేము పెద్దగా వాటికి దానాలు వేయం, ఉండేది ఇస్తే చాలులే దానాలు వేసి దాన్ని ఖర్చు పెట్టాలి. అవి ఎన్నో ఎన్నో లీటర్స్ పె పెరుగుతాయి, అదే పాలు పెరుగుతాయి. ఇంక మనం పొందింది అదే లాభం వచ్చేది ఏముంది చెప్పండి అనేసి మేము అనుకొని పెద్దగా దానాలు వేయము. మా ఆవులు వచ్చేసి చిట్టావులు, అవి ఏ బ్రీడో కూడా నాకు పెద్దగా తెలీదు. సో అదనమాట. మేము ఇంకా మీరు ఎంత మటుకు ఇన్వెస్ట్ చేశారు అని ఒకవేళ మీరు నన్ను అడిగితే జస్ట్ థర్టీ బిలోనే మేము ఇన్వెస్ట్ చేస్తాము. ఒకసారి ఏమో సిక్స్టీ థౌజండ్ పెట్టి ఒక ఆవు తీసుకొచ్చుకున్నాం అనమాట. అది పది లీటర్లు పన్నెండు లీటర్లు ఇస్తుంది అనేసి అంటే, సో దాన్ని తీసుకొచ్చుకున్నాం. దాని పిల్ల చచ్చిపోయింది.
రీజన్స్ ఏంటో మాకు తెలీదు. అది చాలా సెన్సిటివ్గా ఉంది ఆవు. దానికి అన్ని కంఫర్ట్స్ మేము ఇవ్వలేము. అంటే వాడికి దానికంటూ కూలర్స్ ఉండాలి, ఎప్పుడు చెట్ల కిందే ఉండాలి, ఆ మేత ఈ మేత, దానికి ఆ దానా ఈ దానా అన్నీ కావాలంటే మేము ఇంక పెట్టలేక కొన్ని రోజులు ఉంచుకున్నాం. అది మా దగ్గర ఉండి కొంతవరకు సర్వైవ్ అయింది. కాకపోతే మా నుంచి అది సర్వైవ్ అయ్యేకి అది ఐదు లీటర్లు ఆరు లీటర్లు ఇచ్చేసింది అనమాట పాలు. ఇంకా అందులోనూ ఏమంటారు దా దాన్ని కన్సీవ్ అవ్వడం చాలా కష్టమైపోయింది అనమాట. ఎన్నిసార్లు ఇంజక్షన్ వేయించినా. వద్దురా దేవుడా ఈ రామాయణము, ఇంత కాస్ట్ పెట్టడమే అవసరం లేదనేసి మేము సిక్స్టీ థౌజండ్కి పట్టుకొని వచ్చాం కదా, సో థర్టీ థౌజండ్కి అమ్మేసాం. అదనమాట రీజన్. అందుకే పెద్ద పెద్ద ఆవులు అయితే మేమైతే కొనుక్కురాము. మా విషయంలో మేము చూసింది ఇదే. అందుకనేసి మేమైతే చిన్న ఆవులే బెటర్ అని చిన్నవి తీసుకున్నాం. ఇంకా ఆ ఆవుల నుంచి పిల్లలు ఉంటాయి కదా, వాటికి పిల్లలు వేరే బ్రీడ్ ఇంజక్షన్ ఇప్పుడే ఇచ్చాం, ఇంతకుముందు మేము వేయించలేదు. అవి ఏవైతే ఇంకా అవే క్యాజువల్గానే ఆవులు అవి చాలే అనుకున్నా. ఇప్పుడు కొంచెం బ్రీడ్ చేంజ్ చేసినాం. వాటికి ఇంజక్షన్ చేయించింది ఎట్లాంటివంటే పెద్ద చెవులు ఉండి చాలా హైట్ ఉండి కొంచెం ఎద్దులా ఉంటాయి కదా, కొమ్ములు తక్కువ వస్తాయి చూడు, ఆ బ్రీడ్లో వేయించామన్నమాట. అది ఇంకా నాకు తెలిసింది ఇదే. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే నేను మా హస్బెండ్ ఇద్దరం గొర్రెల దగ్గరికి వెళ్ళడం. ఇంకా మడికట్లు ఇంకా ఆరలేదు, ఇంకా వెట్గానే ఉన్నాయి. సో గొర్రెలు కుంటుతూనే ఉన్నాయి. కుంటున్నవన్నిటికీ ఇంకా కొంచెం అంటే మైనర్గా ఉండే గాయాలు మేజర్గా అయిపోయినాయి అన్నమాట. ఇంకా మా ఆవుల సంగతికి వస్తే మా ఫాదర్ ఇంట్లో వెళ్తున్నారు ఆవుల దగ్గర. ఫాదర్ ఇంట్లో ఏం చేస్తున్నారు తెలుసా, ఆవుల దగ్గర పెట్టిండే మడి కలుస్తున్నాడు అనమాట. మళ్ళీ ఎక్కడైనా గడ్డి ఉంటే అదంతా తీసేస్తున్నాడు ఆవుల్ని చూసుకుంటూ. మేమేదో ఆవుల దగ్గర ఉండాలి, మోకాలు నొప్పులు అంటున్నారు అనేసి అనుకున్నాం. ఇక్కడ మేము పొద్దున్నే ఇంకా గొర్రెలను పట్టుకొని ఏవైనా ముళ్ళులు ఉంటే వాటికి తీసేస్తున్నాము. కొన్ని పైనే ఉంటాయి అన్నమాట ముళ్ళులు చేతితో తీసేలాగా. సో వాటికి నేను తీస్తున్నాను. ఒకవేళ అలాగనే లేకుంటే నేను దాన్ని అట్లనే పట్టుకొని ఉంటాను. మామయ్య ఒక దాని తర్వాత ఒకటి తీసేస్తారనమాట చాకుతో. సో అట్లనే వాటిని పట్టుకొని ఉన్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. సో నేను మా హస్బెండ్, ఆయనేమో ఇంకా సాయంత్రం ఆరున్నర వరకు గొర్రెలు కాసాడు. నేనేమో మధ్యాహ్నం రెండున్నరకి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఉండేది ఇక్కడే గొర్రెల దొడ్డికి దగ్గరలోనే. చెట్లు దాటాక పొలాల మధ్య లేకుండా కొంచెం బయటకు వచ్చాక గొర్రెలు నేను ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా మా ఫాదర్ ఇంట్లో ఫోర్ థర్టీ ఆ టైం వరకు ఆవులు కాసుకుంటూ మళ్ళీ మడి కలుసుకుంటూ ఉన్నానన్నమాట, గడ్డి పీకేస్తూ.
పొద్దు పొద్దునే మేయకోకుండా పడుకుంటే. హై చూడి ఏం మనిషివయ్యా నువ్వు. ఇదిగో పట్టు, ఫిఫ్టీ ఫిఫ్టీ. ఊరికనే ఉంటున్నావు తెలుసా? ఫస్ట్. పే.
పులి ఏంటికెత్తాను.